హాయ్ అండి, అందరూ బాగున్నారా? పిల్లలకి పెద్దవారికి అందరికీ ఉపయోగపడే వీడియో ఇది. అంటే రాత్రిపూట పాలు తోడు పెట్టి పెరుగు తయారు చేయటం చేస్తాం కదా, అలాగే రాత్రిపూట అన్నంలో పాలు తోడు పెట్టేసి మనం పెరుగన్నం తెల్లారి తినటం అనమాట. అంటే రాత్రిపూట వేడి వేడి అన్నంలో కొంచెం మెత్తగా ఉంటే బాగుంటుంది, లేకపోతే గరిటెతో స్మాష్ చేసుకోండి. దాంట్లో మునిగేంత వరకు పాలు పోసేసి కొంచెం తోడు చుక్క అంటే పెరుగు కొంచెం వేయండి. చక్కగా ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేసి మూత పెట్టేయండి. చాలా బాగుంటుంది ఇది. ఇందులో రాత్రిపూట ఇలాగా మనం చేయటం వల్ల పెరుగులో ప్రోబయోటిక్స్ ఏర్పడతాయి, విటమిన్స్ ఏర్పడతాయి. అది తింటే చాలా మంచిది. ఇందులో బీపీ లేని వాళ్ళైతే ఉప్పు వేసుకు తింటే ఇంకేం అక్కర్లా, చాలా బాగుంటుంది. కాకపోతే మేము ఉప్పు వేసుకోము కాబట్టి కొంచెం నంచుకోవడానికి ఆవకాయ ముక్క వేసాను. లెక్క ప్రకారం అయితే ఆవకాయ వేసుకోకూడదు. ఇలా కొంచెం లైట్గా నీరు పోసుకొని మెత్తగా కలుపుకొని చక్కగా పచ్చిమిర్చి ఉల్లిపాయ నంచుకు తింటే చాలా బాగుంటుంది. పిల్లలకి పొద్దున పూట టిఫిన్ల కన్నా ఇవి పెట్టి స్కూల్కి పంపిస్తే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి, అందరికీ ఉపయోగ.